హాయ్ అండి, బాయ్. బాగా జిమ్మి కల్లాపు జల్లి ముగ్గేయాలండి. ముగ్గేసి రంగేయాలి కల్లాపు జల్లి. Hi bye. రంగులన్నీ దుమ్ము దుమ్ముగా వస్తున్నాయి. ఎంత రంగు మొన్న పోసింది మరి. ఇవాళ సోమవారం అండి, పూజ కల్లాపు జల్లి ముగ్గేసి శివయ్య స్వామికి పూజ చేసుకోవాలి. పలసరా జల్లి మంచి ముగ్గేయాలండి ఇవాళ. పేడ దువ్వంతా చాలా వస్తుంది, ఎంత దువ్వు వస్తుందో మట్టి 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 మట్టి. హాయ్, కళ్ళాపు చల్లుతున్నానండి. కళ్ళాపు చల్లి గుడ్ మార్నింగ్ అండి. కాఫీలు తాగారా మీరు? మేము కాఫీ తాగేసాం. రోజు వేయలేక 2 రోజులకి 3 రోజులకి చల్లి వేస్తున్నానండి ముగ్గు. డైలీ వేయలేక. పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే నడుములు పోతుండే.
అయిపోయిందండి, కల్లాపు జల్లేది అయిపోయింది. చిమ్మి ముగ్గేద్దాం బాగా ఆరబెట్టి. బుర్ర బురద బుర్ర బురద బాగా ఆరబెడదామండి ముగ్గేయడానికి. తొందరగా ముగ్గేయాలంటే ఇదంతా చిమ్మాలన్నమాట. అలికినట్టుగా చేస్తే కానీ ముగ్గు బాగా రాదు. మళ్ళీ ఎప్పుడన్నా ఉతికినవి ఉంటే చెప్తాలయ్యా నీకు బట్టల.
సరే. ఆ.
చిమ్మేశానండి, పేడ కల్లాపు జల్లి శుభ్రంగా చిమ్మాను.
మట్టి మోటార్ వేసానా?
ఆరినాక ముగ్గేస్తా.
అయింది.
ఆహా, మారుతికి పోతున్నాడు.
మట్టి వాడవా? సరే సరే, బాబు నాయుడు పంపించేస్తాను.
అయితే
బాబు నాయుడు పంపించేస్తాను. మళ్ళీ వస్తాను.
ఇదంతా బండ్ల మీద కూడా కాస్త నీళ్ళు పోసి కడిగేస్తే.
మధ్యాహ్నం చూడా?
ఏ?
మధ్యాహ్నం
ఆ, మధ్యాహ్నం నాకు కూడా నేను చేస్తున్నాను.
నీ ఇష్టం అది.
సరే సరే.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి బయట పాజిమి కల్లాపు జల్లి వచ్చానండి. ఆరినాక ముగ్గేస్తాను. ఈలోపు నిమ్మ తోటలో పోతాడంట నీళ్లు కట్టుకోవడానికి. బలం వేసి నీళ్లు కడుతున్నాడు అనమాట. టిఫిన్ వేసి పెడితే పొలం వెళ్ళిపోతాడు ఆయన. తర్వాత ముగ్గేస్తానండి, ఆరలేదు బాగా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి దెబ్బరొట్లల్లో వేసిస్తా. చేలోకి ఎత్తుపోయి కాసేపు ఉన్నాక టైం అయినాక తింటాడు. పొట్టు తీసేసి నీళ్ళల్లో వేసుకుంటే గిన్నెలో కడిగేసి శుభ్రంగా కోసుకున్నాం.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి కొంచెం జీలకర్ర కరివేపాకు అన్నీ వేసి చేస్తే బాగుంటుంది అన్నమాట. కొద్దిగా నీళ్ళు పోసి కడుగుదాం. బాగా శుభ్రంగా నీళ్ళల్లో వేసుకొచ్చానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కడిగి కోసుకుందాం. బయట పాజ్యం కల్లా చల్లొచ్చానండి. ఈ లోపు ఈయన తోటలో పోవాలంట, నిమ్మ తోటలోకి. కొంచెం టిఫిన్ వేసి పెట్టేసేద్దాం, పని అయిపోద్దని. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసాను, కొంచెం కొత్తిమీర అండి, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఒక్కరవ పసుపు వేసుకుందాం. దిబ్బరొట్టెలు వెళ్ళానండి, కొంచెం సాల్టు, కొద్దిగా సాల్ట్ మొత్తం కలుపుకొని దిబ్బరొట్టెలు పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద అట్ల ప్యానం పెట్టుకుందామండి. ఇంకా అట్ల ప్యానం పెట్టుకుని దిబ్బరొట్టెలు వేసిస్తే చేలోకి ఎత్తుకుపోతాడు. తర్వాత నేను ముగ్గేసుకుంటాను. కళ్ళాపు జల్లి వచ్చాను. పొద్దున్నే అంత హడావుడి, సౌండ్ లేవు. చేలోకి పెట్టడానికి దిబ్బరొట్టెలలో వేస్తున్నానండి. ఆయనకి ఇచ్చి పంపించేస్తే ఇంకా నా పని అయిద్దండి. చాలా పని ఉంది నాకు. ముగ్గు వేసుకోవాలి, బండ్లు కడుక్కోవాలి, ఇల్లు జిమ్మి ఇల్లు తుడుచుకోవాలి, చాలా పని ఉంది. ఆయన తోటలోకి పంపిస్తే నీళ్లు కట్టుకుంటాడంట. ఈ కాలంగానే తీసి ఇచ్చి పంపిస్తా. కాలనీ అండి, తిరగేద్దాం.
మామిడికాయ పచ్చడి కాబట్టి నిన్నటి పచ్చడైనా పెట్టేం కాదు. నిన్నటి పచ్చడి నిన్న
ఏ పచ్చడి ఇంకేది ఉందా చూద్దాం, కొద్దిగా ఉండాలనుకుంటా.
ఇది లేక మామిడికాయ గుజ్జే పెట్టి.
ఈ కొంచెం కాలనిచ్చి కొంచెం మామిడి ప్లేట్లో కొంచెం చట్నీ పెట్టా. ఈ కాలితే ఇవి పెట్టేస్తా. ఇది ఈ బాక్స్లో పెడుతున్నా చేలోకి ఎత్తుకెళ్ళడానికి, నిమ్మ తోటలోకి. ఇది కూడా ఇంకొంచెం కాలితే పెట్టేస్తా. ఇది కూడా కాలిందండి. ఈ రెండు కొంచెం పచ్చడి పెట్టిస్తున్నా తోటలోకి, నిమ్మ తోటలోకి.
ఇది చట్నీ పైన. ఇదండి. ఇదిగో బాక్స్ రెడీ అయిపోయింది. నిమ్మ తోటలోకి వెళ్ళిపోతున్నాండి. అయినాక నీళ్ళు కట్టాలంట. టిఫిన్ వేసి పెట్టించాను. బండి వేసుకుని వెళ్తున్నాడు. ఇక 11, 12 ఐదు వచ్చేటప్పటికి. 12ంటికి వస్తావా? 12ంటికి వస్తావా అంటున్నా.
ఒంటి గంట అయింది.
ఒంటి గంట అయిద్దా? అదేలే.
ఒంటి గంట దాకా అయింది.
టిఫిన్ వేసి పెట్టానండి. నీళ్ళు కట్టిన వెళ్తున్నాడు. ఇక నేను ఈ బండ్లు కడుక్కుని ముగ్గేసుకోవాలండి. వాకిలు కడిగేసి వాకిలు కడిగి ముగ్గేయాలండి. ఇంకా బండ్లన్నీ కడిగేసి వాకిట్లో ముగ్గేసుకోవాలండి. హాయ్. బండలన్నీ మురికి మురికి అయిపోయింది.
బాబాయ్ పోతే చెప్పాడు. నీళ్ళు
ఎవరు?
బాబాయ్ ఎంతకాడికి వెళ్తానంటే
అవును, నీళ్ళు కట్టడానికి.
9 గంటలకు వచ్చిందంట అక్కడ.
అందుకే టిఫిన్ తీసుకుని వెళ్తున్నాడు చేలోకి కట్టడానికి.
మరి సాయంత్రం మధ్యాహ్నం భోజనం మరి ఇంటికి వస్తుందా మధ్యాహ్నం?
ఈ మూత పెట్టు, డబ్బులు తెస్తా. వచ్చేస్తాడు. కాసేపు కట్టి 12, 1 గంటల కట్టి వచ్చేస్తాడు.
సేటమ్మ సేట లేదు.
సెలవులా పండగకి?
ఏం జరిగింది?
మంచినీళ్ళు అండి సీఎం గారు, మంచినీళ్ళు ఉన్నాయా?
నూనె బిర్యానీ.
ఉన్నాయి అంటలే సీఎం గారికి.
అవునా సేట?
అక్కడ తెచ్చి చూపించలేదు నాకు వచ్చేది.
కనపడుతుంది అమ్మా.
అయితే చూడు, కనిపిస్తున్నాయా? చుక్కల ముగ్గు, 12 చుక్కలు, 2 అరసలు, 2 వరకు. 12 చుక్కలు, 2 అరసలు, 2 వచ్చే వరకు అనమాట. మళ్ళీ ఒక నిమిషం ఆపు, ఆపావా? ఒక నిమిషం ఆపు. ఓకే, అంతేగా? ఓకే, బాగా కనబడేటట్టు చూపించు. ముగ్గు బాగుందా?
బాగుందమ్మా.
చిలక పచ్చ రంగు చిలకలు అనమాట. ఇవి చిలకలు వేసాయి ఇవాళ. చిలకలకి జాంకాయ వేయాలేమో, చిలకలకి జాంకాయ అయిపోతే పొడుస్తాయి మళ్ళీ. చిలకలు మధ్యలోనేమో ఇవి పుష్పాలు.
సార పట్టబడును. మిషన్ కత్తెరలు, కత్తిపీటలు, చాకులు మరియు మిక్సీ బ్లేడ్లకు సార పట్టబడును. రండి సార్, రండి, రండి మేడం, రండి.
ఆపు ఆపు, సౌండ్ ఆపు, సౌండ్. దీనికి రాణి కలరు చిలక పచ్చ అనమాట. బాగుంది కదా? రాణి కలరు చిలక పచ్చ, చిలకలకి చిలక పచ్చ, ఫ్లవర్స్కేమో రాణి కలరు. హాయ్ అండి, చిలకలకేమో చిలక పచ్చ వేస్తున్నాను, ఫ్లవర్స్కేమో రాణి కలర్ వేస్తున్నాను.
ఈ పూలకేమో రాణి కలర్ అనమాట. చిలకల ముగ్గు అనమాట. చిలకలకేమో అది. ఇప్పుడు ఆపులే కొంచెం మళ్ళీ ఒక నిమిషం. మధ్యలో పుష్పానికి పసుపు కలర్ వేస్తున్నానండి. పసుపు ఎరుపు వేయాలి కదా సోమవారం శివయ్య స్వామికి, పసుపు ఎరుపు పడాలిగా, అందుకేనండి పసుపు ఎరుపు. శివయ్య స్వామికి పూజ చేసుకుంటా కాబట్టి అండి పసుపు ఎరుపు ముఖ్యం కదా ఆయనకి, పసుపు కుంకుమ కింద అనమాట.
ఆహా, చిన్నది.
పసుపు ఎరుపు, మధ్యలో ఎరుపు, చుట్టుపక్కల పసుపు.
అది కాదు, ఎర్రదుంటారు.
ఈ మధ్యలో ఈ రత్నావళి కలర్ వేస్తున్నాను మధ్యలో. రాణి కలరు రత్నావళి రంగు వేస్తున్నాను. రత్నావళి రాణి కలర్. ముగ్గు అయిపోవచ్చిందండి. ఇంకా దీనికి ఒక్కదానికి అయితే కలరు అయిపోయినట్టే. మొత్తం చుట్టూ గీసేటట్టుకు ఇప్పుడు దాకా పట్టిందండి, గంట పట్టిందండి ముగ్గు. పాసి కళ్ళాపి ముగ్గు 2 గంటలు పట్టింది మొత్తం.
అయిపోయిందండి ముగ్గు వేయటం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. చాలా టైం పట్టిందండి ముగ్గు వేయటానికి. పాసి కళ్ళాపి ముగ్గు 2 గంటలు పట్టినట్టు పట్టింది. చిలకలండి, మధ్యలో చిలకలు. ఒకసారి చూడండి ముగ్గు. ఇదండి మా ఇల్లు, మేము ఉండే అద్దిల్లు ఇది. ముగ్గు చాలా టైం తీసుకుంది ముగ్గుకి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. బాగుందండి ముగ్గు.